శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అష్టాక్షర మహిమ. చక్కని కథ, దానిలో జీవలోకానికి మంచి నీతి పాఠం చెప్పడం గ్రహించాలి. దానివల్ల వినేవారికి సుస్థిరమైన విష్ణుభక్తి కలుగుతుంది. చదివేవారి గురించి చెప్పనే అక్కర్లేదు. ఇంద్రుడు బృహస్పతి బోధను ఆలోచనని అనుసరిస్తూ సురరాజ్యం పాలిస్తున్నాడు. అలా ఉండగా కర్మఫలమే అనాలి మరి అతనికి వైరాగ్యం కలిగింది. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, రాజ్యం ఇలా వేటి మీద మమత లేనివాడైపోయాడు. ఇంద్రుని ఈ ఆకస్మిక వైరాగ్యానికి మునులు సురలు కూడా ఆశ్చర్యం, ఆవేదన పొందారు. ఎవరు ఏమీ చెప్పలేకపోయారు. ఇంద్రుడు చప్పున విమానం ఎక్కి ముక్తికాంక్షతో కైలాసనాథుని సేవకు రజతగిరికి దారితీశాడు. అక్కడ నివసిస్తూ ఒకనాడు స్నానం కోసం మానస సరస్సుకి వెళ్ళాడు. ఆ సమయానికి కుబేరుని భార్య అక్కడికి ఒంటరిగా వచ్చి సరస్సులో దిగి జలకమాడుతున్నది. ఆమెను చూశాడు. చెంపకి చేరడేసి కళ్ళు, చంద్రబింబం లాంటి నెమ్మోము, నువ్వు పువ్వు లాంటి నాసిక, శ్రీకారాల్లాంటి చెవులు, మదనుని విలుకొమ్ములను పోలిన కనుబొమ్మ, వినీల సుదీర్ఘ కేశపాసం మన్మథరథం విజయపతాకంలాగా ఉందా దివ్యసుందరి. ఒక చెట్టు చాటున నిల్చుని చూసి గట్టుకి వచ్చాక అడుగుదామనుకున్నాడు. ఆమె కొంతసేపటికి గట్టుకి వచ్చి పట్టుచీర పట్టురైక ధరించి నొసటి తీరుగా కుంకుమ పొట్టు పెట్టుకుని చెట్టు కింద పార్వతీ విగ్రహాన్ని పూజించడానికి ఉపక్రమించింది. ఆ దివ్యసుందర రూపం చూసి ఎందుకే వ్యర్థమైన వైరాగ్యం, ఇలాంటి సుందరి పొందు విసవిసలాడాడు. మన్మధుని తలుచుకున్నాడు. వెంటనే కుసుమ సమ్మోహన బాణంతో ప్రత్యక్షమై, ఏమి సెలవు విజేంద్ర, నిన్ను ఎదిరించి బాధ కలిగిస్తున్న శత్రువెవరు, వారి పని పట్టిస్తాను అని ధీర గంభీర స్వరంతో అనగా, మారా, నీ కుసుమ నారాచానికి లొంగని వారెవరు? రుద్రుని వంటి వాడు నీ సమ్మోహనాస్త్రానికి ముగ్ధుడై గిరిజకు అర్ధశరీరమే అర్పించుకున్నాడు. ఇంకొకరి గురించి చెప్పడమేలా? నిన్నిప్పుడు స్మరించిన కారణం చెబుతాను విను. అదిగో ఆ చోట ఉమాదేవిని అర్చిస్తున్న వన్నెలాడి ఎవరో నా మనస్సును ఆకర్షించింది. ఆ సుందరిని నా నా నాకు వశమయ్యేటట్టు చెయ్యవలసింది అని దీనంగా బతిమాలుతున్నట్టు అన్నాడు ఇంద్రుడు. ఆ మాటకి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు మదనుడు. వజ్రపాణి ఇంద్రుడంతటి వాడు సహాయం కోరాడు. వెంటనే సమ్మోహనాస్త్రం వెంట సంధించి కుబేరపత్నిపై ప్రయోగించాడు. ఆ బాణం తగలగానే ధనదపత్ని అక్కడికక్కడ పూజ విడిచిపెట్టి ఏవేవో వికారాలతో చప్పున లేచి వింతగా వగలలుకుతూ దిక్కులు చూడసాగింది. ఇక నేను వస్తానని మన్మధుడు అంతర్ధానమైనాడు. ఇంద్రుడు మెల్లమెల్లగా నడుస్తూ వెళ్ళి ఆమెకు బారెడు దూరంలో నిల్చున్నాడు. ఆ సుందరి ఇంద్రుణ్ణి చూసింది. చెప్పేదేముంది, చిరునవ్వు, ఓరచూపు, నునుసిగ్గు, కాముని వంటి చప్పుడు చెవులను పడిన తర్వాత మనసు నిలుపుకునే మగవ కానీ మగవాడు కానీ ఉంటారా? ఆమె లక్షణాలు కనిపెట్టి ఇంద్రుడు మరికొంచెం దరిచేరి, భువనమోహిని, ఎవరు నువ్వు? విలోక్ష విలోలాక్షి, నీ పేరేమి అని అడిగాడు. ఆ మాట విని ఆ వగలాడి మరీ మదన వికారంతో కింద మీదై మదవతి, మదన, నేను కుబేరుని భార్యను, నా పేరు చిత్రసేన. నన్ను గిరిజా పూజ నుంచి మరలెత్తించిన భువనసుందరుడవు నీవెవరు అని సన్నగా చిలక పలుకగా అడిగింది. ఇంద్రుడు తన సమాచారం చెప్పి, అందరి సుందరి, నీకోసమే ఇక్కడ మతి చెడి తిరుగుతున్నాను, నన్ను అనుగ్రహించు అని చేతులు చాచాడు. మరుని బాణానికి మతిమాలిన ఆ చిత్రసేన మారు మాట్లాడక బిరబిరా వచ్చి ఇంద్రుని కౌగిటిలో పంజరంలో చిలకలాగా అణిగిపోయింది. మదన వికారానికి చుట్టుకుపోయిన ఇంద్రుడు ఆ మద ఆ మదవతి కౌగిలింత మోక్షం కన్నా మిన్నగా భావించాడు. అలాగే ఆమెను విమానం ఎక్కించి తీసుకుపోయాడు. ఎవరికీ తెలియని విధంగా మందరగిరి గుహలో ఒక రమ్యమైన భాగంలో ఉంచాడు. చిత్రసేన నెచ్చెలలు ఎప్పటికీ తమ సఖి రాదేమని తోట దొడ్డి ఇల్లు వాకిలి వెతికి వేసారి గుండె నిబ్బరం చేసుకుని కుబేరునితో చెప్పారు చిత్రసేన కనిపించదని లేదని. ధనదుడు చుట్టుపక్కలంతా భటులతో వెతికించాడు. ప్రయోజనం లేదు. దురంతమైన చింత చిత్తస్థైర్యాన్ని చెడి నా ప్రా నా ప్రాణంలో ప్రాణం చిత్రసేన లేనప్పుడు నాకెందుకు ఈ బతుకు అని చరమావస్థకి లోనయ్యాడు. ఆ దుర్దశలో ఆంతరంగిక మంత్రి కంఠకుడు కంఠకుబ్జుడు వచ్చి, రాజా, విచారించకు, నా మాట విను. ఆమెను ప్రస్తుత అవస్థలో కనుగొనడానికి తగిన మనశ్శక్తి కలవాడు నీ తమ్ముడు విభీషణుడు ఒక్కడే. అతని వద్దకు వెళ్ళి బతిమాలితే పని అవుతుంది అని హితబోధ చేశాడు. ఎట్టకేలకు కుబేరుడు తేరుకుని విభీషణుని సహాయం కోసం లంకకి వెళ్ళాడు. గుణవంతుడైన విభీషణుడు కుబేరునికి ఆప్యాయంగా స్వాగతం చెప్పి సముచితాసనంపై కూర్చుండజేసి తేరిపారా చూసి, అన్నా, ఏమి సమాచారం? దిగులుగా ఉన్నట్టు నీ మోము చెప్తోంది. నా చేతనయ్యేది చేస్తాను, అసలు విషయం చెప్పవలసిందని సవినయంగా అన్నాడు. కుబేరుడు తన ఇల్లాలు అదృశ్యమైన వార్త చెప్పి ఎక్కడుందో తెలుసుకుని వచ్చేటట్టు చేసి తనకు అప్పచెప్పి తన జీవితం నిలపవలసిందని దీనోక్తిగా చెప్పాడు. విభీషణుడు విని ఒక్క క్షణం ఆలోచించి, అన్నా, విచారించకు, మా వదిన ఉనికి కనిపెట్టి భద్రంగా రప్పించే ప్రయత్నం చేస్తాను, ధైర్యంగా వెళ్ళు అని సముదాయించి పంపించాడు. తర్వాత నాడీజంఘ అనే రాక్షసిని రప్పించాడు. కథ అంతా చెప్పి, చిత్రసేన దేవలోకంలో ఉందేమో ముందు చూ చూడు, అక్కడ లేకపోతే తర్వాత ఎక్కడ వెతకాలో చెప్తాను. పని సాధించుకుని రావాలి. నీ మాయల మారితనం సఫలమవుగాక అని నవ్వి పంపాడు. ఆ రాక్షసి నిజంగా మహామాయాశాలిని. చిత్తం ప్రభు, చేతనైనంత చేసి ఆమె స్థితిగతులు తెలుసుకుని వస్తాను అని పక్షిలా రివ్వున ఆకాశానికి ఎగిరి క్షణంలో అమరావతిలో ప్రవేశించింది.